Welcome to JP News.
పదర పదర పదరా, శుభ్రత బాటలోన పదరా, మలినమంటూ లేకుంటేనే మనిషి విలువ కదరా.
ఓ అమ్మాయి ఇట్రా, నువ్వేంది తడి చెత్త పొడి చెత్త సపరేట్ చేయలేదు?
ఏదైతే ఏంటి, వేశానా లేదా?
నువ్వేంటి తడి చెత్త పొడి చెత్త చూసావా వెట్ డస్ట్బిన్? మనం నిజంగా ఈ సమాజాన్ని అపార్థం చేస్తాం.
డస్ట్బిన్, డ్రై డస్ట్బిన్, రేపటి నుంచి నేను కూడా మంచిగా మారుతా.
వందే మాతరం సుఫలాయ చ శీతలా.
ఒక ఫోర్ట్ నైట్ అంటే ఒక 15 రోజులు, పక్షం రోజులు మనము ఈ స్వచ్ఛత మీద మనము మాట్లాడుకోవాలి, అందరికీ అవేర్నెస్ తీసుకురావాలి. అందరు కూడా ఇందులో స్టేక్ హోల్డర్స్ అందరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు సెప్టెంబర్ 17th నుంచి ఈరోజు అక్టోబర్ 2 వరకు మనకి ఈ స్వచ్ఛతా హి సేవ 2024 కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఎన్నో సంవత్సరాలు లేదంటే మనకి ఎన్నో రోజుల నుంచి లాంగ్ స్టాండింగ్ ఉన్నటువంటి డంప్స్ కానీ, లేదంటే మనకి ఎన్నో చోట మనకి చాలా సంవత్సరాల నుంచి అవి పేరుకుపోయి అక్కడే అలా ఉండుంటాయి. వాటన్నిటిని కూడా ఒక టార్గెట్ కింద పెట్టుకొని గడిచిన 15 రోజుల్లో చాలా చోట్ల మనము వాటిని క్లీన్ చేసి మళ్ళీ వాటిని ఉపయోగపడే విధంగా తీసుకురావడం జరిగింది. శానిటేషన్ వర్కర్స్ నిజంగా వాళ్ళు చేసే పని చాలా కష్టం, చాలా ఇబ్బంది. వాళ్ళు చేసే పని నిజంగా ఎన్నో డిసీజ్ అంటే వ్యాధులు కూడా బారవుతుంటారు వాళ్ళు. అయినప్పటికీ కూడా రోజు మీరు అందరు లేసేటప్పటికల్లా సిటీని క్లీన్గా ఉంచాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటారు అన్ని షిఫ్ట్స్లో. సో మరొకసారి అలాంటి కష్టపడే వాళ్ళందరి కోసం మనం మైండ్లో పెట్టుకొని మన పరిశుభ్రాల్ని మనం మంచిగా ఉంచుకుంటామని ఒక ప్రతిజ్ఞ తీసుకుంటూ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
యూడిఎస్ వర్కర్స్కి ప్లీజ్.
అలాగే UDG workers mister N Ekambaram గారిని, ఫస్ట్ జోన్ వారిని వేదిక మీదకి ఆహ్వాని. యూజీడీ వర్కర్స్ అంటే, సఫాయి మిత్ర వర్కర్స్ అంటే చాలా క్రిటికల్ జాబ్ అది. దాన్ని ఛాలెంజింగ్గా తీశాడు ఆయన. నిజంగా మన తిరుపతి పుర ప్రజలు ఈరోజు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉన్నారంటే the great contribution of UDG workers. వారికి హృదయపూర్వక అభినందన తెలియజేసుకున్నాం. అలాగే mister B Chandramouli, seventh zone.